ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. గట్టి పట్టుకో, ఇడవకు నువ్వు.
ఉడత పిల్ల, ఉడత పిల్ల, బాను.
ఉడత పిల్ల ఫ్రెండ్స్, ఉడత పిల్ల.
అది కొరుకుతుంది రా రేయ్, మెల్లె.
ఉడత పిల్ల. ఉడత పిల్ల.
ఉడత పిల్ల. అక్కడ తీసుకెళ్ళరా?
కింద చేయబెట్టు. ఉడత పిల్ల.
బాగా దొరికింది రో. హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. కంటిన్యూ వ్లాగ్. ఈరోజు అయితే దసరా పండుగ. అందరికీ హ్యాపీ దసరా పండుగ శుభాకాంక్షలు. అందరు బాగా చేసుకోండి, నేనైతే బాగా చేసుకుంటా. పోయిన సంవత్సరం అయితే పండుగ అయితే చేయలేకుంటే, హడావిడి హడావిడి ఉండే, పరిస్థితి బాగా లేకుండే దసరా పండుగకు. దసరా పండుగ అయిపోయినాక నేను ఫోన్ తీసుకున్నా. ఫోన్ తీసుకొని అయితే కరెక్ట్ సంవత్సరం అవుతున్నది ఇప్పటికి. మొత్తం పైసలు ఖర్చు ఖర్చు ఎగ్దాం ఉన్నది. చాయ్. దసరా పండుగకు ఖర్చులకు అయితే.
అసలు కాదు నాయన, మన ఖర్చులు నేను కొట్టుకుంటాం.
మనం పోయి అక్కడ చేసే గుద్దామంతా మనకు.
అదే మన
మన ఆవుల పువ్వుల మనం. నాకు వేస్తున్నావు.
కొట్టేట్టున్నాను.
మాకు తీస్తాం మరి.
కావచ్చు మరి, నువ్వు మంచిగా చేస్తావు. మేము ఇట్లా చేసామని ఇట్లా పెద్దగా రావన్నా. ఏమేమి మైదా పిండి, మన మైదా పిండి, గోధుమ పిండి?
పూరి పిండి.
అలా ఉంటుంది ఏం పూరి పిండి? ఈ వాసనకు మంట తినబుద్ధి కాదు. చంపుతావు రా. పూరి వేడి వేడి.
ग्रेट कैनन ब्रिज है ना, ये है एक सस्पेंशन ब्रिज। और जो हमारा चेनाब रेलवे ब्रिज था, वो भैया था आर्क ब्रिज, जिसको बनाना अपने आप में बड़ी बात होती है। तो ह्यूएनसांग अब तक का हाईएस्ट
ఏమున్నదిరా? ఏడుందిరా? అది అవునరు.
కనబడుతుందా బాన్? చెప్పులు ఏంద్రా అన్న? నేను చెప్పులు వేసుకోవాలి. పెట్టు, పెట్టు.
అరే, ముళ్ళున్నాయి రా అగో.
చెప్పులు ఇయ్య జర, ప్లీజ్. చెప్పులు ఇయ్య. అరే, చెప్పులు వేసుకోరు అన్న.
రెండు వేసుకోరు రే, కుచ్చుకుంటాయి.
ఏడుందా?
గడున్నది.
అట్లా పోనుకో. ఏడా? తీగని పట్టుకో.
అరే, అది దుంకిందిరా. నువ్వు పట్టుకో నాకు, నేను పట్టుకుంటా. అరే, పోయిందిరా. కిందకు దిగు, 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 దిగు.
కింది దిగుండ్రే.
దిగురా బాను. దుంకురా. అరే, పో.
అరే, పోతుందిరా గో. పోతుందిరా, పోతుందిరా. అగో, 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 అది ఏముందిరా? ఏమో ఉడత పిల్లనారా? పట్టుకోరా.
ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది.
పట్టుకోరా, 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 మెల్లగా.
గట్టి పట్టుకో, ఇటు పట్టుకో నువ్వు.
ఉడత పిల్ల, ఉడత పిల్ల, బాగా.
ఉడత పిల్ల ఫ్రెండ్స్, ఉడత పిల్ల.
అది కొరుకుతుంది రా రేయ్, మెల్లే. ఉడత పిల్ల అక్కడ తీసుకెళ్ళరా.
కింద చెయ్యట్టు.
చేసిన. మంచి ఎక్కుతురు.
ఎక్కు ఉడత పిల్ల.
బాగా దొరికిందిరు.
జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి.
పైన, పైన. పాయ్. బాగా పట్టినావురా, భయం కాలేదారా?
వీడే అయిపోయిండు.
అది ఎట్లా దొరికిందిరా?
గా రాయిల కింద ఉందని.
ఈ ఉడత పిల్ల.
ఏ ఉడత పిల్ల, బాగున్నావా?
భానుగాడు మంచి పట్టిండు. అరే, ఉడత పిల్ల పట్టిండ్రా బావా, భానుగాడు. ఏం డాలీ, తిన్నావా? ఓ డాలీ, మాట్లాడుతలే, ఓ డాలీ. డాలీ.
పెద్దిరా.
ఇప్పుడైతే చేను కాడికి వచ్చేసిన, చాలా బాగున్నది. ఇంకా రెండు గింజలు కొట్టుకొచ్చిన. ఫ్రేమ్ ఎట్లా చేయాలంటే చూపిస్తా. కానీ జామకాయలు, జామకాయలు దొరికినాయి, జామకాయలు. ఎంత బాగున్నాయి అంటే జామకాయలు చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక పండు, పండు, సాయంత్రం పండు, పండు, చిలక దొరికిన పండుది. ఇంకేడున్నాయి ఒకటన్నా? సూపర్ పండు రా స్వామి రంగా. అందరు దసరా కొట్ట పోయిర్రు. దసరా కొట్టడానికి జమ్మి చెట్టు. మేము ఇంకో తాను వచ్చినాం, ఎందుకంటే ఆడ మస్తు చిన్నగా ఉన్న చెట్టు. ఇట్లుంటది, చిన్నగా ఉంటుంది, ఇంత చిన్నగా ఉంటుంది. ఆ ఫస్ట్ దానికి వస్తుంటే మా చెట్టుకు.
తిను.
మంచిగా టేస్ట్.
జామకాయ.
జమ్మి ఇట్లా గుంజితే అయిపోయాయని.
ఏ ఉన్న ఇట్లా పట్టుకోపో.
మనకి ఎక్కువ వద్దు.
తెంపుకో, ఎక్కే తెంకేది మా తెంపుకో. కొట్టేసుకో, దూరాలు కొట్టేసుకో. రేట్ ఎక్కడ?
1,20,000 అంట.
1,30,000.
1,30,000. ఓ అమ్ము.
2 లక్షలు అవుతాయి.
సరిపోయింది పో.
ఏం పర్సెంట్
ఉన్న బాగా అనుకుని కుజాతం కూర్చున్నాడు.
ఉన్న గడియాల సప్పుడాకుండా.
తగ్గిన తగ్గితే.
నేనైతే ఆస్థానంలోకి వచ్చేసిన, ఎందుకంటే చాలా బాగుంది మొక్కడానికి, అద్భుతంగా ఉంది. మీరైతే పారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియో ఎడిటింగ్ చేసిన. దసరా పండుగ అయితే చాలా సంతోషంగా అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.